నోట్కొచ్చినట్టు వాగుతున్నారు నేను కాకిగోలంట అంటే ఇప్పుడు వాళ్ళు ఏమన్నారే నువ్వు కాదా నాకే నువ్వు నానమ్మవి వాళ్ళు పసిపిల్లలు ఒరే మీ అన్నతమ్ములంతా కలిసి నన్ను చాలా ఇన్సల్టింగ్ చేస్తున్నారు ఇప్పటికి కళ్ళ చోటు లేకుండా నేను సూదిలో దారవేకిచ్చగలను తెలుసా కానీ మనుషుల్ని గుర్తుపట్టలేదు చూసావరా చూసావరా నువ్వు ఊరుకోవే గొప్ప అన్నదమ్ములు ఈయన గారి ముఖం చూస్తే గాని వాళ్ళు లేవరు వాళ్ళు లేచేదాకా ఈయన గారు లేపరు రే ఈ రోజు నుంచి మీరు వ్యాపులతో పళ్ళు తోముకునే అవసరం లేదు మరి బొగ్గు కచ్చిగితతో ఉంకోలా కాదు నానమ్మా బ్రష్ పేస్తో రే ఈ బ్రష్ నీకు ఇది నీకు ఇది నీకు లెండెన్ లెండెన్ వెళ్ళి మొహాలు కడుకుందాం ఒరే గోపాల ఏమిటి నానమ్మా ఆ పేస్ట్ బ్రష్ ఎంతరా ఇరవై రూపాయలే నానమ్మా ఎందుకురా ఎందుకురా నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులంతా ఇలా తగలేస్తావు ఏ వేపుల్లలతో తోముకుంటోళ్ళు పళ్ళ రిగిపోతాయా చిన్నపిల్లలు కదా నానమ్మా ఆయన నేను సంపాదించేది ఎవరి నా తమ్ముడి కోసమే కదా రుషి అంత నూరుగొస్తుందా నేను కోడు నో ఎక్కువ నురుగస్తాండి కోవాలంటే చూసుకో రే గోపాలం బజార్కి వెళదాం సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చాయి రేపు వెళదాం సాయంత్రం నాకు ముఖ్యమైన పని ఉంది నాకు తెలియనంత ముఖ్యమైన పని ఏముందబ్బా వీడికి అరే రే చెప్పడం మర్చిపోయాను ఇంట్లో బియ్యం నిండుకున్నాయిరా రా ఈ పూటకున్నాయిగా సాయంకాలం వచ్చేప్పుడు తెస్తాను అలాగే సరే చిన్నాళ్ళతో టైం కి స్కూల్కి వెళ్ళారా వెళ్ళారు ఆ గోపి గడికి స్కూల్ దూరం అయిందంట్రా రోజు నడవలేకపోతున్నాను కాళ్ళు లాగుతున్నాయి అంటున్నాడు వాడికి సైకిల్ కావాలంట్రా వాడు వెళ్ళేది ఇప్పుడే రే ఎక్కడికి కాఫీ తాగి వెళ్ళరా రే తమ్ముడో రే గోపే ఆగు ఏంటన్నయ్యా స్కూల్ బాక దూరం అయిందిరా అవునయ్య సరేడు అవుతున్నాయా పర్లేదన్నయ్య ఓ పంచే నా భుజాల మీద కూర్చో నేను తీసుకెళ్తా అబే వద్దన్నయ్య ఎవరైనా చూస్తే బాగోదు ఏంట్రా బాగోదు నా తమ్ముడిని నేను మోస్తే ఎవరికి రా ఇబ్బంది దా కూర్చో దా కాల్పెట్టు కరెక్ట్ కరెక్టర్ మీకు వచ్చేస్తా అవును థాంక్స్ అన్నయ్య తప్పుడు డబ్బు చేతికి అంతగానే సైకిల్ కొనిస్తానే అలాగే అన్నయ్య టాటా అన్నయ్య టాటా నానమ్మా ఆ చూడరా ఇల్లంతా కారుతోంది కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు ఇప్పుడు అర్థం తరగా ఈ వర్షం పట్టుకుంది పిల్లలు ఎక్కడ పడుకుంటారు ఏంటో నాకు ఏమీ అర్థం కావటం లేదు پکاې ఇలాగే ఉన్నావా గత నువ్వు వీళ్లకు రుణపడి ఉన్నావు లేక వచ్చే జన్మలో వీళ్ళు నీకు రుణపడి ఉంటారో తెలియదు కానీ నీ ఇలాంటి అన్నలు నేను ఎక్కడా చూడలేదురా రక్త సంబంధానికి రుణాలు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను రా లక్ష్మీపతి మనందరినీ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు రండి రండి రేపు మంచి రోజు నా చెల్లుడికి నీ తమ్ముడికి నిస్తార్థం ఏర్పాటు చేశాను అంచేత చేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపొద్దున్న ఆ కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బాబా మరీ అంత హడావుడి విషయంలో నువ్వే మాట్లాడొద్దు అడిగితే నీ తమ్ముళ్ళ పెళ్లిళ్క చేసుకుంటానంటావు ఈ లోగా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేను తీసుకున్నాను రేపు తెల్లవారుజామున మంచి ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం నీకిద్దరు పిల్లలు పుడతారు ఓ పాప ఓ బాబు అదేం కుదరదు నాకు పది మంది కావాలి అవును ఇల్లంతా ఎప్పుడు పిల్లలతో కలకల ఆడుతూ ఉండాలి పది మంది సరిపోతారా

చాలా బాగుంది నువ్వు వెంక తొక్కడానికి నా మంచే దొరికిందా దిందుకి అయ్యో నా పౌడర్ నువ్వు మనిషిమా దున్నపోతువా నా దుందూకుంటున్నావా నీ చుండ్రంతా కట్టించాను నా పాలిటి శనికాళ్ళను దాపరించారు ఏంటా చూపులు బయటికి పోండి లాథా ఏంటి కొడవ చూడండి మంచం అంతా తొక్కేసి నా పౌడర్లు సెంట్లు ఎలా నాశనం చేశారు ఈ దెయ్యాలు తమ్ముళ్ళు రండి బయటికి వెళ్ళి ఆడుకుందరు కానీ తమ్ముళ్ళు నిన్ను బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్య ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్లో మనశ్శాంతి పెళ్ళయి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే

ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా చెల్లికొచ్చిన లోటేంటి నాకు కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుందనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుందనుకోలేదు తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్ళైన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దామంది గాని నడి రోడ్లో వదిలేద్దామనిలేదుగా నా నుంచి వేరు చేయాలని ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా అయినా ఒకటే బావా బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని ఇష్టపడిందని నువ్వు సుఖంగా బతకడం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని పేరు రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లెలి పేరు రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు బావా ఊరందరినీ పిలిచాను నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్ధంతరంగా నిస్తార్థం ఆగిపోతే నా చెల్లెల జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావా నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను దయచేసిన వదిలి బావా నా చెల్లెల్ నీ పైన పడిందని నీకు మిల్లులో పనిచ్చి నెల నెలా జీతం ఇస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతకలవో ఒక్కసారి ఆలోచించు బావా గడ్డి తిని పశువులు కూడా బతుకుతాయి కానీ జీవించడానికి మమతానురాగాలు కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసమైతే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లి విలువ చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచమంతా ఉదయించే సూర్యుడి కోసం పడమటి వైపుకు తిరిగి చూస్తుందో ఆ రోజు నీ కోరిక ఓహో అంత గొప్పవాళ్ళ నీ తమ్ముళ్ళు గొప్పవాళ్ళు కాదు సామాన్యులు అందుకే నాకంత ధైర్యం చిన్నదండి మూడు నాకు వద్దులేవయ్యా నా తమ్ముళ్ళకు చూసి చాలా ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడు పేరు మధు రెండో వాడు గోపి శేఖరం శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్ లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువపలేదు కానీ వాడికి రాని పని అంటూ ఏదీ లేదు ఎప్పుడూ ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరే గాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ ఎదిగే పిల్లలు ఎదిగే పిల్లలు ఏంటండి బాబు ఎదిగేసిన పిల్లలు చాలా చాలా ఆపవయ్యా వాళ్ళకి పెద్ద వయసే ఉందని అయినా వాళ్ళ వయసుల గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నీ చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి చెవిటి వెదవ వీడికి ఏమన్నా వినిపించి తావదు నానమ్మా ఆ వెళ్ళేది గణపతి కాదే పెరుగమ్ముకునే మంగ అవునా నెత్తి మీద ఒక కొండెట్టుకొని చావచ్చు కదా నువ్వు కళ్ళ చూడ పెట్టుకోవచ్చుగా ఏరా కళ్ళ చూడ పెట్టుకోకపోతే నా కనపడదు అనుకుంటున్నావా అంటే నాకు వయసైపోయిందని అయిపోయిందని దెప్పి పొడుస్తున్నావు అనమాట ఇందులో దెప్పడానికి ఉంది నువ్వేమన్నా పొడుచుదానివా ముప్పై ఏళ్ల కిందట నేను పొడుచుదాన్ని అదే అదే మర్చి నేను కూర్చోగలను సరే సర్లే నీతో నా గొడవ ఎందుకు తమ్ముళ్ళేరి చాలా బాగుందన్నయ్య చచ్చా ఏ బాగున్నాయి మరి మరీ అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు నాదే నువ్వు తప్పు చేయడం అనయా నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను అనయా ఇప్పుడు చూడు ఇది లేటెస్ట్ స్టైల్ అయ్యా సరే అమ్మ దండం పెట్టుకుని బోట్ ఉంచుకోండి మా బట్టలు ఎలా ఉన్నాయి ఏంట్రా వాడికి ఏమన్నా మతిపోయిందా ఇంత కురస కుట్టించాడేంటి ఎదికే పిల్లలకి కథ పొడుగు పెట్టి కొట్టించగా ఏం గ్రా ఇప్పుడు చూడు ఏమంటే ఆ పోటీ గెలిచిన మీరు నాను చిన్న పిల్లలైతే అది కూడా పెట్టుకున్నాను అంటే కాళ్ళు వెళ్ళబట్టాను జాగ్రత్త గోపురం ఏనా ఏడు పెడుతున్నాను వచ్చే పోయింది ఏం కావాలి ఏంటని అడగరా ఏంటి వేళాకోవంగా ఉందా నీ కట్టికి సర్వర్ కనపడుతున్నా అయ్యో క్షమించండి పొరపాటు అయిపోయింది మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా తిన్నారు కదా అలా జరగండియా రండి బాబు వచ్చి కూర్చోండి నేను కూర్చుంటే క్లీనింగ్ కూడా చేస్తాడు ఎవడెవడో తెలియదు ఏంటో తెలియదు ఏంటో రాను రాను జనానికి కామన్ సెన్స్ లేకుండా పోతాం